విచారణకు హాజరవుతారా, రాజీనామా చేస్తారా అన్న మీమాంస కొనసాగుతున్న నేపథ్యంలో స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కీలక వ్యాఖ్యలు చేశారు. తాను రాజీనామా చేయడం లేదని ప్రకటించారు. తన రాజీనామాతో పాటు ఉప ఎన్నిక గురించి ఆలోచించొద్దన్నారు. స్పీకర్ నిర్ణయం తర్వాతే కార్యాచరణ ఉంటుందంటున్నారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి. కడియం శ్రీహరి అంటే ఒక బ్రాండ్ అంటున్నారు. ఫ్లైట్ దిగితే అభిమానులు ఎదురొస్తారంటున్నారు కడియం శ్రీహరి.
ప్రస్తుతం నా ఎన్నికల గురించి ఆలోచించకండి, నా రాజీనామా గురించి ఆలోచించకండి. అది వాళ్ళు ఏదేదో రాస్తారు, ఏదేదో చేస్తారు, దాన్ని చూసుకుంటాను తర్వాత. నేను రాజీనామా చేయడం లేదు. స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో వారి నిర్ణయం తర్వాత నా కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. ఏ నిర్ణయమైనా నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఉన్నది, మీ అందరి సహకారం ఉన్నది. ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ చెప్తున్నారు, సార్ మీ 73 ఏళ్ళు వచ్చినాయి, 74 ఏళ్ళు వచ్చినాయి. ఏ రెండు నాకు నడవండి ఉన్నారు. Kadiyam Srihari is a brand. Vizag లో ఫ్లైట్ దిగినా, తిరుపతిలో ఫ్లైట్ దిగినా, ఢిల్లీలో ఫ్లైట్ దిగినా, సార్ సార్ నమస్కారం సార్, మీరు మీ అభిమానం సార్, మేము వస్తున్నారు. That is Kadiyam Srihari.
Kadiyam వ్యాఖ్యలపై పూర్తి సమాచారం మా ప్రతినిధి పెద్దీష్ అందించడానికి టెలిఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. పెద్దీష్, స్పీకర్ నిర్ణయం తర్వాతే కార్యాచరణ ఉంటుంది అని కడియం శ్రీహరి వ్యాఖ్యల్లో, అంటే రేపు విచారణకి హాజరయ్యే అవకాశమే ఎక్కువగా కనిపిస్తోందంటారా?
100% రేపు విచారణకు హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఇందులో కూడా స్పష్టంగా చెప్పారు, స్పీకర్ ను కొంత సమయం కోరారని చెప్పారు. సో స్పీకర్ సమయం ఇస్తారా లేకపోతే ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. కానీ కడియం శ్రీహరి ఖచ్చితంగా రాజీనామా చేస్తారు అని జరుగుతున్న ప్రచారానికి మాత్రం ఆయన ఈ రోజు కార్యకర్తల సమావేశంలో క్లారిటీ ఇచ్చారు. తాను రాజీనామా చేయడం లేదని స్పష్టంగా చెప్పారు. త్వరలో గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో తన పైన అంటే రకరకాల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, ఆయన అభిమానులంతా కూడా ఆ ఎన్నికల గ్రామ పంచాయతీ ఎన్నికల పైన ఫోకస్ చేయండి, నా రాజీనామా గురించి ఎవరు ఆలోచించవద్దని చెప్పి పార్టీ శ్రేణులకు ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ఆయన క్లారిటీ ఇచ్చారు. రాజీనామా పైన రకరకాల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన దీనిపైన పూర్తి స్థాయిలో కార్యకర్తలు ఇటువంటి అపోహలను నమ్మవద్దు, స్పీకర్ నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు, స్పీకర్ నిర్ణయం ఏ విధంగా వచ్చినా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారని చెప్పి ఆ నిర్ణయం తర్వాతే తన కార్యాచరణ ఉంటుందని చెప్పి కూడా స్పష్టమైన ప్రకటన చేశారు. తర్వాతే ఆ స్పీకర్ నిర్ణయం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం తర్వాత తన ప్రణాళిక ఉంటుందని చెప్పి కూడా చాలా స్పష్టమైన ప్రకటన చేశారు. గత కొద్ది రోజుల నుండి ఈ 10 మంది పార్టీ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే 8 మంది ఎమ్మెల్యేలు స్పీకర్ కు వాళ్ళు అఫిడవిట్ సమర్పించారు. కానీ అటు దానం నాగేందర్, కడియం శ్రీహరి ఇద్దరి వ్యవహారమే ఇంకా అంటే చర్చగా జరుగుతుంది. తెలంగాణ పాలిటిక్స్ మొత్తం కూడా వీళ్ళిద్దరి చుట్టూ తిరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కడియం శ్రీహరి రాజీనామా చేస్తారని చెప్పి గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి ప్రచారం నేపథ్యంలోనే ఈ రోజు కడియం శ్రీహరి చేసిన కీలక వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. ఆయన మాత్రం స్పష్టంగా రాజీనామా చేయడం లేదని స్పష్టమైన ప్రకటన చేయడంతో ఆయన అభిమానులు మాత్రం కాస్త ఊపిరి పీల్చుకున్నట్టుగానే అయింది.
ఎస్ పెద్దీష్.
ప్రస్తుతం నా ఎన్నికల గురించి ఆలోచించకండి, నా రాజీనామా గురించి ఆలోచించకండి. అది వాళ్ళు ఏదేదో రాస్తారు, ఏదేదో చేస్తారు, దాన్ని చూసుకుంటాను తర్వాత. నేను రాజీనామా చేయడం లేదు. స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో వారి నిర్ణయం తర్వాత నా కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. ఏ నిర్ణయమైనా నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఉన్నది, మీ అందరి సహకారం ఉన్నది. ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ చెప్తున్నారు, సార్ 73 ఏళ్ళు వచ్చినాయి, 74 ఏళ్ళు వచ్చినాయి. ఏ రండి నాకు నడవండి ఉన్నారు.